అంటే మీ లోకేష్ గారే రావట్లా నెల రోజుల నుంచి వారే రావట్లేదు జనంలో జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం నిన్న మా దగ్గర దెందనేరు జరిగిన సభలో మాకు ఐదు లక్షల మంది ఉంటే చింతలపూడిలో మీరు రాకదిరా అంటే నాలుగు వేల మంది లేరు సైకిల్ పోవాలి అధ్యక్ష వాళ్ళే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష గాలిగా గాలి పోయిన పెట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష ఎలా మాట్లాడతాం అధ్యక్ష సాక్షాత్

எம்எல் கொட்டாண்குமார் சிவராஜ் చెప్పండి బాలకృష్ణ సార్ తో కలిపి లాస్ట్ గ్రూప్ పాటు లాస్ట్ కి సైకిల్ పోవాలి జగన్ అన్న రావాలి సైకిల్ పోవాలి జగన్ అన్న రావాలి సార్ ఈ రోజు అంబేద్కర్ గురించి మాట్లాడుతుంటే వాళ్ళ గొప్ప ఒక బీసీ స్పీకర్ పట్టుకొని పైన పాపులర్ వేస్తుంటే మేము భయపడాం అవి కూడా దేవుడి మీద పూలేసినాయి అనుకుంటాం మీ లాంటి రాక్షణేసి అది మంచి రూపం అనుకుంటాం మేము ఎందుకంటే చంద్రబాబు నాయుడు రూపంలో ఉండే ఆయన పిచ్చి పట్టిపోయింది పిచ్చి పట్టి వచ్చిన వాళ్ళు కూడా అందరు కూడా ఈ ఈరోజు బిహేవ్ చేస్తున్నారు వచ్చేసి ఇది పద్ధతి కాదు ఈరోజు బడ్జెట్ అదే విధంగా నిన్న గవర్నర్ గారు ఒక మంచి రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పారు అభివృద్ధి చేస్తుంటే ఎనలేక తట్టుకోలేక వాళ్ళందరూ ఎలా బిహేవ్ చేశారు మనందరూ చూసాం ఎడైనా చెప్పేప్పుడు మంచి మాటలు మనం భగవద్గీత చెప్తా ఉంటాం వింటాం ఖురాన్ చెప్తా ఉంటాం వింటా ఉంటారు అదే విధంగా బైబుల్ చెప్తా ఉంటారు వింటా ఉంటారు కానీ నిన్న ఆ మూడు కలిపితే గవర్నర్ గారు ఈ రాష్ట్రానికి ఏం కోరుకున్నారో భగవంతులు కావచ్చు అన్నిట్లందరూ కోరుకునేది కోరుకున్నది జరిగితే అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో వెళ్ళిపోతుంది అన్ని పథకాలన్నీ కూడా నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేశారు అనే ఉద్దేశంతో అది పోకూడదని ఈరోజు ఆడికి వచ్చేసి ఈరోజు ఆర్టీసీ గురించి మాట్లాడతారు వాళ్ళకి ఉంది ఆర్టీసీ గురించి మాట్లాడేది ఎవరు చేశారు ఈరోజు వాళ్ళకి గౌ పర్మినెంట్ చేశారు ఆర్టీసీని గురించి విద్యారంగం అదేవిధంగా వైద్య రంగం ఏంటండి ఈ ఈ దేశంలో ఈ ప్రపంచంలో జగన్మోహన్ సాయి చూస్తున్నారు పక్క రాష్ట్రాలు మనం చూసి నేర్చుకోబోతున్నారు ఇలా ఉండాలి వైద్యం నిజంగా ర్యాంకులు వస్తున్నాయి అందులో జగన్మోహన్ రైడ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాడు ఆయన ముసలాయన నలభై సంవత్సరాలు అన్నింటిలో ఫెయిల్ అయిపోతుంది నేను కూడా అట్నే ఏవి రాసినా సెకండ్ క్లాస్ వచ్చే నేను ఏవి రాసినా సెకండ్ క్లాస్ చూసి రాసినా సెకండ్ క్లాసే అదే మాకు చంద్రబాబు నాయుడు ఇన్ని ఈరోజు ఐదేళ్ళు ఇది వచ్చేసి సిపిఎం సిపిఐ అదే విధంగా పవన్ కళ్యాణ్ తెలుగుదేశం బీజేపీ ఐదు జగన్మోహన్ రెడ్డి అర్జున్ లాగా బాణ వేస్తున్నాడు ఐదేళ్లు అయిపోతాయి ఐదేళ్ళే వీళ్ళు చూసారా ఏళ్ళకి కాబట్టి రాష్ట్రం ప్రజలంతా ఒక సైడు డబ్బుండోడు ఒక సైడు ఇది యుద్ధం ఇది యుద్ధమే ఎత్తిద్ధం పేదోడు బతకాలి మూడు పట్టు తినాలి ఆరోగ్యంగా బాగుండాలి ఇంగ్లీష్ మీడియం రావాలి ఇవన్నీ కూడా అంబేద్కర్ అయితే ఆ మహానుభావుని ఒకప్పుడు పైన అమ్మవారు కింద ఈరోజు అంబేద్కర్ గారు చూసారా మనమైతే ముప్పై కిలోమీటర్ దూరం వస్తుంటే భగవంతుడి రూపంలో అంబేద్కర్ అవ్వపడతాం దాని గురించి మాట్లాడితే తట్టుకోలేకుండా అరస్త విజలు వేస్తారండి అంబేద్కర్ గురించి పైన ఎత్తున్నాడు కింద అంత మరి చెట్లాగా ఆయన నిజంగా దేవుడు లాంటి రూపం గల అంబేద్కర్ గురించి మాట్లాడిన కూడా తట్టుకోలేని పరిస్థితి ఒక బీసీ స్పీకర్ గారు ఆడు కూర్చుంటే పాంప్లెట్లో కొడతారు పసుపు అది కొట్టేది కూడా వైట్ పేపర్ పుసు పేపర్తో కొడుతున్నారు అది మేము పూలుగా భావిస్తాం మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు వాళ్ళు ఎన్ని అరిసినా ఎన్ని చేసినా ప్రజలు మన సైడ్ ఉండరు దేవుడు మన సైడ్ ఉండాడు అనే ఉద్దేశంతో ఈరోజు లాస్ట్కి చంద్రబాబు నాయుడు కుట్రలు ఎట్లా ఈ రాష్ట్రంలో నిజంగా చెప్పాలంటే ఆయన్ని ఒక పెద్ద బాహుబలి పార్ట్ వన్ బాహుబలి పార్ట్ టూ అట్టా మీరైతే ఒక పార్ట్లో వన్ ఉంటారు అనుకుంటారు రామారావు టైంలో మీరు బాహుబలి వన్ స్టోరీలో మీరు ఉంటారు మేము వచ్చిన బాహుబలి టూ అనుకుంటా ఇంకోటి కూడా బాహుబలి త్రీ ది అంత పెద్ద స్టోరీలు ఉన్నాయి రాజకీయం ఎలా ఎలా దాని గురించి ఒక గ్రంథం నాయిచ్చు ఆయనకి కొన్ని తరాలు దాన్ని నేర్చుకోవచ్చు ఒక పాఠ పుస్తకం పెట్టచ్చు జగన్మోహన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను దయచేసి మీరు స్కూల్లో ఆయన పాఠ పుస్తకాలు పెడితే ఎలా మోసాలు చేయొచ్చు ఎలా ఈరోజు నేర్చుకోవచ్చు మోసాలతో రాజకీయం ఎలా చేయొచ్చు అనేది చంద్రబాబు నాయుడు గురించి కుట్ర బుక్కం అనే ఒక డైరీని పెట్టాలి అదేవిధంగా మొన్నంతా కూడా ఎర్ర డైరీ అని చెప్తా ఉన్నారు పోయినా నాది ఎర్ర డైరీ ఉంది ఎర్ర డైరీ ఉందని అది ఎర్ర డైరీ కాదు ఏ ఊర్లో ఏం దొరుకుతుంది తినేదానికి బనికి వస్తుంది ఈరోజు ఆశపడుతున్నారు కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గెలవలేరు కుప్పంలో కూడా గెలవలేరు స్పీకర్ సార్ కుప్పంలో కూడా గెలవలేరు ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దీవెంతో మరలా ముందుకు వస్తూ ఉన్నాడు దయచేసి ఈరోజు మనందరం కూడా ఆ మహానుభావుడు వెనకాల అందరూ ప్రజలు ఉన్నారు మేమందరూ అందరూ కూడా ఉన్నారు కాబట్టి అటువంటి నలుగురి వచ్చి బిందులు కడుకొట్టాలన్నట్టుకు వచ్చే సరిచేసిపోయి మేమందా ఈరోజు అలా అవాచక తవాకులు పెట్టడం మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగన్ అన్న నమస్తే స్పీకర్ అబ్బాయి చౌదరి గారు మీరేంటి మీరేంటి ఎందుకులేండి వాళ్ళ అదే ధన్యవాదాలు పక్క రాష్ట్రాలు అన్నింటికి వెళ్ళి చూసుకొని రమ్మని మనండి వాళ్ళని నిజమేనండి ది మినిస్టర్ నేను కాదండం లేదు నేను నేను అనేది ఇలా వినండి ఇలా వినండి మీకు వర్ని నిమిషం కానీ ఒక గంట ఇస్తాను కాకపోతే దిస్ ఇస్ నాట్ ది టైం ది నెక్స్ట్ స్పీకర్ ది నెక్స్ట్ స్పీకర్ ఇస్ ఇస్తాను ఇస్తాను మీరు తొందర ఎందుకు పడతారు ప్లీజ్ మీరు కాదే ధన్యవాదాలు అధ్యక్ష ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించేటువంటి శాసనసభలో ఎంతో ముఖ్యమైనటువంటి ఘట్టమైనటువంటి గవర్నర్ గారి ఇస్ ఎక్సలెన్సీ ద గవర్నర్ ఆఫ్ ఏపీ వారే స్వయాన వచ్చి ఇక్కడ వారి ప్రసంగం ఇచ్చాక వారికి ధన్యవాద తీర్మానాలు అనేది అసెంబ్లీలోనే ఒక గొప్ప విషయం అలాంటి గొప్ప విషయంలో ఈరోజు చర్చించే సమయంలో ప్రతిపక్షాలు ముఖ్యంగా తెలుగుదేశం సభ్యులు ఈరోజు వారు ప్రవర్తించినటువంటి తీరు చాలా దారుణం అధ్యక్ష వారే ఈరోజు ఓడిఎంని చుట్టుపడతారు వారికి ఏంటో నాకు అర్థం కాదు ఎప్పుడూ కూడా వారి కుర్చీ మీద వ్యామోహం అన్న ఎన్టీ రామారావు గారి కుర్చీని లాక్కున్నట్టే ఎక్కడ కుర్చీ కనపడితే అక్కడ కుర్చీని లాక్కోవాలనేటువంటి ప్రయత్నం నిజంగా చాలా చాలా బాధాకరం నిజం ఈరోజు ప్రజలు ఆశీర్వదించే కుర్చీలో కూర్చోగలుగుతారు తప్ప ఈ విధంగా వచ్చి దౌర్జన్యం చేసే కుర్చీలో కూర్చోవాలనేటువంటి వాళ్ళ భావన వాళ్ళు చేసినటువంటి బిహేవియర్ ఈరోజు నిజంగా చాలా బాధ ఉంది ఈరోజు పేపర్లు చింపి సాక్షాత్తు సభాపతి అయినటువంటి మీ మీదే వారి యొక్క దాడి చేసే ప్రయత్నం ఎంత మీరు ఓపిక పట్టి ఎంతో దాదాపుగా గంటగా ఓపిక పట్టి వారిని వాళ్ళకి సమయం ఇచ్చి మీరు వెళ్ళి కూర్చోండి మీరు గవర్నర్ గారి స్పీచ్పై మీకు కూడా అవకాశం కల్పిస్తాము మీరు మాట్లాడండి అని వారికి మీరు ఎంత వివరించినా ఎంత చక్కగా చెప్పినా కూడా ఏమాత్రం కూడా ప్రజలకు వివరించేటువంటి ఆలోచన లేకుండా అక్కడ వారి నాయకులు రా కదిలిరా అంటే ప్రజలు ఎలాగో కదిలి రావట్లేదు కాబట్టి వీళ్ళల్లా వెళ్ళాలనేటువంటి భావన అదే వాళ్ళే మాట్లాడుతున్నారు వాళ్ళే రెడ్ బుక్ అంటారు ఈ రోజు అక్కడ రెడ్ లైన్ పెడితే దాన్ని దాటి వచ్చి ఆ రెడ్ బుక్ లో పేరు వీళ్ళే అర్థం ఏమవుతుంది ఇంత దారుణమైన పరిస్థితి నిజంగా